Hi viewers, Nara Lokesh మనం గతంలో ఇతని గురించి కామెడీగా చేసినవి మాట్లాడుకుని ఉన్నాం. అఫ్కోర్స్ అప్పుడు ఇంకా ఛానల్ పెట్టలేదు అనుకోండి. నేను ఛానల్ పెట్టిన తర్వాత ఇతనికి సంబంధించిన నేను ఏ న్యూస్ ఇచ్చినా సరే, అరే మనిషి భలే మారాడే, అరే మనిషిలో అసలు ఏంటబ్బా ఈ గొప్ప చైతన్యం, లైక్ ఈ వేళనే మాట్లాడుకుంటూ వచ్చి అలా కనిపిస్తూనే ఉన్నాం. ఎవరైతే అతను అవమానపరిచారో వాళ్ళని పిలిచి మరి ఏందబ్బా ఏంటి సంగతులు అని అడగటం, ఇలా ప్రతి దానిలో కూడా గబ్బర్ సింగ్లో పవన్ కళ్యాణ్ చెప్తాడే, నేను ట్రెండ్ ఫాలో అవను, ట్రెండ్ సెట్ చేస్తానంటూ ట్రెండ్ సెట్ చేస్తున్నాడు. అలా ఏపీ రాజకీయాల్లో కూడా ఒక ట్రెండ్ సెట్ చేశాడు. ఏ రకంగా ఏ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అయితే ఓ రకంగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉంటూ ఉన్నా తెలిసి తెలియకుండానే ఆబ్వియస్లీ అంతా కూడా అధికారులు మిరమైన వాళ్ళు లోకేష్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెడతారు, ఎందుకంటే ఇక తర్వాత ఇతనే కదా అన్నట్టు. అలా మొన్నటికి మొన్న వీళ్ళు వస్తున్నప్పుడు ఎక్కడ పరదాలు కట్టారు. ఏంది పరదాలు, ఏంది ఆ బ్యారికేడ్లు ఏందబ్బా, చిచి పరదాలు వద్దు, బ్యారికేడ్ ముందు తీసి అవతల పడేసేయండి అన్నాడు. తర్వాత మొన్న బక్రీద్ సందర్భంగా మంగళగిరిలో మసీదులో ప్రార్థనకి వెళ్ళినప్పుడు కూడా ఒకటే చెప్పాడు, ఇంతమంది పోలీసులు ఎందుకు అసలు, నాకు సెక్యూరిటీ ఉన్నారు కదా, వాళ్ళు సరిపోతారు, మిగతా వాళ్ళు మీరు వెళ్ళి ప్రజల సేవలో ఉండండి, మీరు ప్రజాసేవకులు, రక్షక భటులు. అసలుకే పోలీస్ డిపార్ట్మెంట్లో భర్తీ చేయాల్సిన పోస్టులు చాలా ఉన్నాయి, ఉన్న వాళ్ళు కూడా ఈ సెక్యూరిటీ అని చెప్పేసి ఎందుకు ఇలా రావటం, ఆల్రెడీ మాకు సెక్యూరిటీ ఉన్నారు, ఇంక మిగతా వాళ్ళు వద్దు, వెళ్ళండి హ్యాపీ మీ పని మేము చూసుకోండి అని చెప్పేసి అన్నాడు. అదే జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో వాళ్ళు ఎంపీలో ఎమ్మెల్యేలు నామినేటెడ్ వాళ్ళు వస్తున్నా ఈ పోలీసులు మిగతావన్నీ వదిలేసి వీళ్ళ దగ్గరే. ఈయన అసలు వద్దన్నాడు, నాకు ఆల్రెడీ ఇచ్చిన వాళ్ళు నలుగురు ఐదు సెక్యూరిటీ ఎవరు ఉన్నారు, వాళ్ళు సరిపోతారు, మీరు వెళ్ళండి అన్నాడు. నెక్స్ట్ ఈయన మంత్రి అయినా ఈయన ఇల్లు ఉంది కదా ఉండవల్లిలో, అక్కడ ప్రజా దర్బార్ లాంటిది పెట్టి ఎవ్రీడే మార్నింగ్ ఆయన ఎప్పుడైతే అవైలబుల్ ఉంటాడో అవైలబుల్ ఉన్న రోజు ఇంకా రావచ్చు అనమాట. వెళ్ళి ఆ నియోజకవర్గంలో చుట్టుపక్కల కూడా వస్తున్నారు అనుకోండి, వేరే విషయం. వెళ్ళి ఆయనకు డైరెక్ట్ వింతలు ఇచ్చేయచ్చు నువ్వు, ఆయన ఉంటాడు, ఆయన ఉన్నంతసేపు ఆయన ఉంటాడు. ఒకవేళ ఆయన లేకపోతే వాళ్ళ సెక్రటరీ వాళ్ళ ఆఫీస్లో ఎవరో ఉంటారు, వాళ్ళకి మీరు ఇచ్చేయచ్చు ఏంటి కంప్లైంట్లో, రిక్వెస్ట్ లెటర్లో ఏవో ఒకటి. అండ్ ప్రతిదీ కూడా వింటున్నాడు, చూస్తున్నాడు. I'm sure ఇది ఈ రెండు రోజులు హడావుడైతే ఉండదు. I'm sure అతను ఉన్న రోజులు నడిపిస్తాడు. అన్నింటికి మించి బయట పోలీసులు హడావుడి అనేది ఉండి చూసారా, అది వద్దని చెప్పాడు. ఎవరి డ్యూటీ వాళ్ళు చేయండి, నాకు ఇచ్చిన సెక్యూరిటీ వాళ్ళు చూసుకుంటారు నా సంగతి. వస్తున్నాం కదని చెప్పేసి రోడ్డు మీద ట్రాఫిక్ లాపటాలు, హడావుడి చేయటాలు, రోడ్డు పక్కన చెట్లు కొట్టేటాలు, బ్యారికేడ్లు పెడతాలు, జనాన్ని ట్రాఫిక్లో పెట్టి ఇబ్బంది పెడతారు, జగన్ కానీ రోడ్డు మీద, జగన్ కానీ హెలికాప్టర్లో వెళ్తే కింద రోడ్డు మీద కానీ సెక్యూరిటీ జామ్ చేసినట్టు అటువంటి పిచ్చి పిచ్చి వద్దు, పద్ధతిగా ఉందాం. ప్రజాస్వామ్యం ఇది, పిచ్చోడి పాలన లెక్క ఎట్ట పడితే అట్టు ఉండటం కాదు ఇది. ఇలా ప్రతి దానిలో కూడా లోకేష్ చూపిస్తున్నటువంటి ఆ మెచ్యూరిటీ ఆయన యొక్క పరిపాలనా విధానం సింప్లీ సూపర్. అండ్ రానున్న రోజుల్లో ఆల్మోస్ట్ నాకు తెలిసి మొత్తం ఈయన ఫాలో అవుతారు. ఇంక. ఎందుకంటే ఆయన నియోజకవర్గంలో, ఆయన ఇంట్లో, క్యాంప్ ఆఫీస్లోనో ఇదిగో ఈ రకంగా ఆల్రెడీ స్పందన కార్యక్రమం సంబంధించిన పేరు మార్చారు, మీకు తెలుసు కదా. ప్రజా సమస్యల ప్రజల యొక్క వినతులకు సంబంధించి స్వీకరణ అండ్ పరిష్కార మార్గాలను పేరు కూడా మార్చినట్టున్నారు. అండ్ అది కూడా కంటిన్యూ చేస్తామని అన్నారు. గతంలో ఏంటి, స్పందన కార్యక్రమం వెళ్ళామా, కంప్లైంట్ ఇచ్చామా, అఫ్కోర్స్ కొంతమందికి సొల్యూషన్ దొరికింది, బట్ చాలామందికి దొరకలే. ఇక్కడ అలా కాదు, ఖచ్చితంగా సొల్యూషన్ కూడా దొరకాలి అంతే. ఆ రాలేదా మీ ఎమ్మెల్యేని కలు, మీ మంత్రిని కలు, లైక్ ఇలా. అండ్ అందుకు అందుబాటులో ఉండేలాగా. ఈవెన్ చంద్రబాబు నాయుడు సైతం వన్స్ ముఖ్యమంత్రి అయ్యాను, ఇక నేను ముఖ్యమంత్రి అయినా ఉంటాను, పార్టీ వ్యవహారానికి సంబంధం లేదన్నట్టు గతంలో ఇప్పుడు ఎలా కాదు, వీక్లీ వన్స్, నాకు తెలిసి శనివారం అనుకుంటా, ఖచ్చితంగా పార్టీ ఆఫీస్కి వస్తా అన్నాడు. మళ్ళీ అక్కడ కూడా బారికేట్లు పెట్టి హడావుడి వద్దు అన్నాడు, బేసిక్ సెక్యూరిటీ ఉంచండి చాలు అని చెప్పేసి అన్నాడు. సో మొత్తంగా చూసుకుంటూ ఉన్నప్పుడు ఎప్పుడైతే జగన్ రెడ్డి దిగిపోయాడో ఆ తాడేపల్లిలో జనాలు నడిచే రోడ్లు ఏవైతే మొన్నటో అష్టదిగ్బంధనం, వీడు ఈజీగా బ్రహ్మాండంగా నడిచేస్తా ఉన్నారు. అండ్ వైజాగ్లో కానీ మిగతా చోట్ల కానీ ఓ ఎక్కడ పెడితే అక్కడ సెక్యూరిటీ నాన్న హడావుళ్ళు. ఇప్పుడు ఎవరిని నార్మల్గా ఉంది. ప్రజారాజ్యంలో ప్రజల చేత ఎన్నుకోబడ్డ పాలకులు పరిపాలించేది కాబట్టి సో ప్రజారాజ్యం అన్నట్టుగా వచ్చేసింది. కానీ సో ఈ ప్రజాస్వామ్యంలో పాలకులు ఎవరైనా కావచ్చు కాక ప్రజలకి సంబంధించి ఫ్రెండ్లీ వేలో ఉండాలి తప్ప ఈ జగన్మోహన్ రెడ్డి వైసీపీ లాగా మేము పాలకులు మేము రాజులు అంటే ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటే కరెక్ట్ కాదు. సమాధిలో కప్పేసినట్టు కప్పేస్తారు, పాతాళానికి తొక్కేస్తారు. వద్దు బాబోయ్ వద్దు. ప్రజలకి ఫ్రీడమ్ ఉండాలా, స్వేచ్ఛ అనేది ఉండాలా, వాళ్ళు ఫ్రీగా మూవ్ అవ్వాలా. అన్నిటికీ సంబంధించి మనం ఎన్నుకున్నామరా వీళ్ళని అంటే ఎప్పుడైతే వాళ్ళు వచ్చి మమ్మల్ని అడిగే రైట్ అనేది వాళ్ళకు ఉండాలి. ఆ రకంగానే మా పరిపాలన ఉంటుందని చెప్పేసి లోకేష్ ప్రూవ్ చేస్తాడు. సీరియస్లీ ఇతను ట్రెండ్ సెట్ చేస్తూ ఉన్నాడు. అది కూడా అందరికీ ఆమోదికంగా ఉండేలాగా, అందరి శభాష్ అనిపించుకునేలాగా, మిగతా వాళ్ళంతా ఫాలో అయ్యేలా.